యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. దేవునిని అంగీకరించినటువంటి వారు ఎవరయ్యా అంటే దేవుని పిల్లలు. అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. ఏమనుందయ్యా అంటే, యేసుని అంగీకరించినటువంటి వారు, దేవుని అంగీకరించినటువంటి వారు ఆయన పిల్లలగుటకు, ఆయన జాగ్రత్త వినాలి అందరు చూడనాకెళ్ళి, ఆయన పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. అంటే మనము దేవుని పిల్లలము, దేవుని పిల్లలు అనే అధికారము కలిగిన వారము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. You have authority. దేవుని కొడుకుకి ఏ అధికారం ఉందో ఆ అధికారము నీకుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇది చాలా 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 ప్రాముఖ్యమైన విషయం. If you want to become a warrior of Christ, నీవు యేసు ప్రభు యొక్క యోధుడు అవ్వాలంటే నీవు ఈ విషయాన్ని చాలా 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 గట్టిగా అర్థం చేసుకోవాలి. నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారునిగా అధికారము కలిగిన వాణ్ణి, నేను దేవుని కుమార్తెగా అధికారము కలిగిన దాన్ని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నిన్న దాదాపు ఉదయకాల ప్రార్థనలో డెబ్భై ఏడు మంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కూడుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ డెబ్భై ఏడు మంది ఏమండి, ఈ మాటలను గనక జీర్ణించుకుంటే వాళ్ళ జీవితాలు, వాళ్ళ చుట్టూ ఉన్న జీవితాలు, వాళ్ళ కుటుంబాలు మాత్రమే కాదు, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచమే మారిపోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను చెబుతుంది జీవం, నేను మీతో పంచుకుంటుంది జీవాన్ని పంచుకుంటున్నా, నేను మీతో పంచుకుంటుంది దేవుని యొక్క శక్తిని గురించి పంచుకుంటున్నా. నువ్వు మోకరించి ప్రార్థించేటప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది, నేను మా నాన్న దగ్గరికి వెళ్తున్నా, నేను మా నాన్నకి కొడుకుని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. సర్వశక్తి కలిగినటువంటి ఆ దేవునికి నేను ఆ యాజకుణ్ణి కాదు, సర్వశక్తి కలిగిన దేవునికి నేను ప్రవక్తని, లేదా సర్వశక్తి కలిగిన దేవునికి భక్తుని, అవి కాదు, అది కాదు, అది కాదు, ఆయనకు నేను కుమారుణ్ణి.
హల్లెలూయా, హల్లెలూయా. రెండు ఉన్నాయి. ఒకటి ఆయన యొక్క అధికారం ఉంది, రెండోది ఆయన బాధ్యత మన మీద ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనకి ఆయన అధికారం ఉంది, మనకి ఆయన బాధ్యత ఉంది. ఇది బాగా లోతైన విషయం. నేను నీ కుమారుని ప్రభా అని చెప్పిన చెప్పినంత మాత్రం అయిపోదు. దానిని ధ్యానిస్తూ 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 ఉంటే అందులోని విషయం నీకు బాగా అవగతమవుతుంది. ఒక మాట నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఖర్జూర, ఎండి ఖర్జూర అవి మా నాన్న తీసుకొచ్చి నీళ్ళల్లో నానేశాడు, గ్లాసు నీళ్ళల్లో నానేస్తే నేను అన్నాను, ఎందుకు నాన్న నానేసేది, తింటే పోద్ది కదా అన్న. ఆహా కాదు కాదురా, అట్లా చేయకూడదు. ఆ ఎండి ఖర్జూరాని ఎండు ఖర్జూరాన్ని తీసుకొచ్చి నీళ్ళలో వేస్తే అది రాత్రంతా నానుద్ది నానుద్ది. ఆమెను చూసాములే నాని అది బాగా ఉబ్బింది, మాకు తెలుసుగా, నువ్వు నీళ్లు తాగుతావు, దాన్ని వదిలిపెడితే నేను తింటలా రోజు అన్నాను నేను. అంటే మా నాన్న అన్నాడు, ఒరే పిచ్చోడా, అది నీళ్ళలో వేస్తే అది ఉబ్బిందని నీకు తెలుసు, కానీ నీళ్ళలో వేస్తే అది రాత్రంతా అది నానుతున్నప్పుడు ఆ ఖర్జూరాలో ఉన్నటువంటి ఆ యొక్క బలం, ఆ ఖర్జూరాలో ఉన్నటువంటి ఆ యొక్క రసం, ఆ ఖర్జూరంలో ఉన్నటువంటి ఆ స్ట్రెంగ్త్ అంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది. నేను దాని బలాన్ని తీసుకుంటున్నా, నువ్వు దాన్ని పిప్పిని తీసుకుంటున్నావు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను చెబుతున్న దాంట్లో సత్యం ఉంది, ట్రూత్ ఉంది. If you spend with that truth, if you meditate on that truth, listen to me, if you meditate on that truth, నీవు ఆ సత్యం మీద బాగా దృష్టి పెట్టి ఆ సత్యముతో గడుపుతూ ఆ సత్యాన్ని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఆ సత్యంలో ఉన్న జీవం, ఆ సత్యంలో ఉన్న బలం, ఆ సత్యంలో ఉన్నటువంటి శక్తి నీలోనికి వచ్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఆయనలో ఉన్న అధికారం నీలోకి రాగా, ఏయ్ సైతానా పో అంటే అది ఆ సైతాన్ యేసు నామంలో వెళ్ళిపోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు చేయాల్సిందల్లా ఏం లేదు, నువ్వు ఆయన కొడుకువే, కానీ ఆయన ఇచ్చిన కుమారత్వాన్ని నువ్వు ఆస్వాదించాలి. ఆయన ఇచ్చిన కుమారత్వాన్ని నువ్వు అనుభవించాలి. ఆ టేస్ట్ నువ్వు అనుభవించాలి.
మామిడికాయ తిన్నప్పుడు అబ్బా అంటామే, తీయదనాన్ని మనం ఏం చేసాం? ఆస్వాదించాం. ఆ తీయదనాన్ని అనుభవిస్తాం. అలాగా దేవుడిచ్చిన అధికారాన్ని గురించి నువ్వు ఆలోచిస్తూ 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 ఉంటే అది నీ లోపల నీ లోపల ఇంకుతూ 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 ఉంటుంది. అది నీ లోపల ఇంకి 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 ఏమవుతుంది తెలుసా? నీకు తెలియకుండా అధికారం కలిగిన వానిగా నువ్వు నడవటం ప్రారంభిస్తావు. అధికారం కలిగిన వానిగా మాట్లాడటం ప్రారంభిస్తావు. అధికారం కలిగిన వానిగా దేవునితో మాట్లాడతావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. లేకపోతే అయ్యా ఈవా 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 అంటాం. ఆమేన్. మన జీవితాలలో దేవుని అధికారాన్ని ఈ లోకంలో మనము ప్రాక్టీస్ చేయాలంటే, ఈ లోకంలో మనము చూపించాలంటే మొట్టమొదటగా అది నీ లోపల నువ్వు ధ్యానించటం ప్రారంభించాలి. వినండి జాగ్రత్త, అందరూ నాకు చూడండి ప్లీజ్. పరలోకమందున్న దేవుడు ఎంత గొప్పోడో ఆయన గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా, just spend with that truth. దేవుడు ఎవరు అనేటటువంటి దాని గురించి ఆలోచిస్తా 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 ఉంటే నీ యొక్క హృదయం విశాలమవుతుంది దేవుని గురించి. దేవునికి నీవేమవుతావో, నీవు దేవునికి ఏమవుతావో ఆ రిలేషన్ గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా దేవుని ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటే నీ హృదయం పొంగిపోతుంది. దేవునిలో నువ్వెవరవో, దేవుని కొరకు నువ్వెవరవో, నువ్వు దేవునికి ఏమవుతావు, నువ్వెవరు, who you are, who are you, నీవెవరివి, నువ్వెవరవో నీకు అర్థమైతే నీ జీవన విధానం మారిపోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి బ్రిటిష్ రాజ్యానికి రాణి, యువరాణి, చిన్న అమ్మాయి, టీనేజర్గా ఉంది ఒక అమ్మాయి. వాళ్ళ అమ్మ పరిపాలన చేస్తుంది, వాళ్ళ నాన్న సంథింగ్ పరిపాలన చేస్తున్నారు. ఎలిజబెత్ అనుకుంటా, నాకు కరెక్ట్ గుర్తులేదు. అయితే ఆ అమ్మాయి బాగా ఆట పాడుతా ఉండేటటువంటి అమ్మాయి, చిల్లర చిల్లరగా ఉండే అమ్మాయి. ఒకరోజు ఆ అమ్మాయిని రాజదర్బారుకు తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ రాణిగారు కూర్చొని ఉన్నారు, వాళ్ళ అమ్మ ఆడ కూర్చొని ఉంది. అందరూ అంటున్నారు అంటే వెళ్తున్నారు, ఆగు అంటే ఆగుతున్నారు, రండి అంటే వస్తున్నారు. భయంకరంగా సిచ్యుయేషన్.
అక్కడ ఉన్నటువంటి ఆడికెళ్ళి కూర్చున్న ఆమెతో వచ్చినటువంటి ఆ ఆమె తీసుకెళ్ళినటువంటి వాళ్ళు అన్నారు, ఆ సింహాసనాన్ని చూపించి, అదిగో ఆమె తర్వాత మీ అమ్మ తర్వాత ఆ సింహాసనాన్ని అధిష్ఠించ అధిష్ఠించే వ్యక్తివి నువ్వే అంతే. అప్పటి నుంచి చిల్లర వేషాలు మానేసింది. అప్పటి నుంచి చిల్లర వేషాలు మానేసింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిలో ఎవరమి? నీవు ఎవరివి? నువ్వేం చేయాల్సిన పనిలా, జస్ట్ ప్రశాంతంగా నువ్వు ధ్యానిస్తూ ఉండు. దానినే స్తుతిగా మార్చు, దానినే ప్రార్థనగా మార్చు, దానిని అర్థం చేసుకున్న తర్వాత ప్రభువా ఇది నాకు ఇంకా అర్థమయ్యేటట్టు చేయవా, నాకు అర్థమయ్యేటట్టు చేయవా అని నువ్వు అడుగుతూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే నీకు బాగా అర్థమవుతుంది. ఒరే నువ్వు నా కొడుకురా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఏదో విని వదిలేసేది కాదు. ఇదేదో ఒకసారి విని ప్రభా నేను నీ కొడుకును ప్రభా అని అంటాం కాదు. ఆహా, ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి యువరాణే, కానీ ఆ అమ్మాయికి ఆ రాణితనము లేకపోతే ఆ రాజరికం అంటే ఏందో ఆ అమ్మాయికి బాగా అర్థమైన తర్వాత ఆ అమ్మాయి జీవితం మారిపోయింది. ఈరోజు వచ్చిన సమస్య ఏంటంటే, క్రైస్తవులు స- వాళ్ళ సమయాన్ని ధ్యానించటానికి కేటాయించటల్లా. Just they listen to the truth. వాళ్ళు జస్ట్ విని వదిలేస్తున్నారు అంతే. ఒకవేళ వాళ్ళు ప్రార్థన చేసుకుంటా ఉంటే, ఒకవేళ వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు అనుకోండి, చేసుకున్నప్పుడు దేవుడు ఏమైనా వాళ్ళతో మాట్లాడితే ఆ మాట్లాడిన విషయాన్ని విని వదిలేస్తారంతే. Just they listen to the voice of God. పరిశుద్ధాత్మ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ మాట వింటారు, వదిలేస్తారు. No use. నువ్వేం చేయాలి తెలుసా? కొంతమంది ప్రవచనాన్ని వింటారు, విని వదిలేస్తారు. No use. విన్న నువ్వు ఏం చేయాలి తెలుసా? ఆ ప్రవచనాన్ని నిదానంగా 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 ఆ ప్రవచనం గురించి ఆలోచించాలి. పడుకున్నా లేచినా. అలాగే నీవు దేవుని కుమారుడవు అనేటటువంటి విషయాన్ని నువ్వు కూర్చున్నా లేచినా ఆలోచిస్తూ ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటే నీవు ఎంత దూరం వెళ్తావంటే, దేవుడి గుండె బాధపడతాం నీకు అర్థమవుతుంది. Listen to me carefully. ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా వినండి. దేవుని గుండె ఏడవటం నీకు అర్థమవుతుంది. నశించిపోతున్న వ్యక్తులను గురించి దేవుడు కన్నీరు కార్చటం నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వు ఏడుస్తూ అంటావు, యేసయ్యా ఏడవద్దు. ఎందుకు ఏడుస్తున్నావు యేసయ్యా? ఇదిగో నా బిడ్డలు నాశనం అయిపోతున్నారు, వాళ్ళు నరకానికి వెళ్తున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి, ధ్వంసం అయిపోయినాయి. ఆయన కన్నీరు కారుస్తూ ఉంటప్పుడు నువ్వు కొడుకు కదా, అప్పుడు అంటావు, ఏడవద్దయ్యా యేసయ్యా, నేనున్నాను, నేను వెళ్తాను, నేనున్నాను, నేను ప్రార్థిస్తాను. యేసయ్యా, నీవు ఈ లోకానికి వచ్చి వెళ్ళిపోయావు కదా, నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని కుమారునిగా ఎలా ఉన్నావో అలాగ నేనుంటాను. నీ ప్రతినిధిగా, నీ కొడుకుగా, నీ అధికారం, పరలోకపు అధికారం కలిగిన వానిగా, పరలోకపు అధికారము ఈ లోకంలో కలిగిన నేనుగా, నీ బిడ్డగా ఈ లోకంలో దయ్యపు శక్తులను వెళ్ళగొడతాను. హల్లెలూయా. ఈ లోకంలో మనుషుల జీవితాలని మార్చేస్తాను. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి గురించి ఇదిగో యేసు విజ్ఞాపన చేసినట్లు నేను విజ్ఞాపన చేస్తా, ఎందుకంటే నేను నీ కొడుకుని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎంత భావం ఉందో అర్థమవుతుందా? You and I are sons or daughters of heavenly Father. నీవు నేను పరలోకమందున్న దేవుని యొక్క కొడుకులము, కూతుర్లము. మనకు అధికారం ఉంది, మనకి బాధ్యత ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మనకు అధికారం ఉంది, మనకి బాధ్యత ఉంది. మనుషులను విడిపించగల అధికారం ఉంది. మనుషుల గురించి కన్నీరు కారిస్తే దేవుడు వింటాడు అనేటటువంటి విశ్వాసం ఉంది. మనుషుల సమస్యలకి పరిష్కారం ఏంటో మన దగ్గర ఉంది. నేను ముగిస్తూ చెప్తున్నా, ఒక మాట జాగ్రత్తగా వినాలా. దేవుని కుమారునిగా ఇప్పుడు యేసు ప్రభు పరలోకంలో ఉన్నాడు. ఈ లోకంలో దేవుని కుమారులుగా ఎవరున్నారంటే నువ్వు నేనే ఉంది.
ఆమేన్. నీ కుటుంబములో దేవుని కుమారుడు నువ్వే. నువ్వు ప్రార్థన చేస్తే మీ నాయన వింటాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే మీ నాయన వింటాడు. దీనిని రోజంతా మనం ఏం చేయాలి? ఆలోచించాలి. అయ్యా నిన్ను కూతుర్ని, నిన్ను కొడుకునయ్యా, ఆలోచించాలి, ఆలోచించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని గురించి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, నేను చెప్తున్న మాటని నీ మనస్సులో బాగా బాగా ధ్యానించాలి. దానితో నువ్వు సమయం గడపాలి. ఏదో హడావుడిగా ప్రభు నీ బిడ్డ కదా వేస్తా, నీకు వందలు వేస్తా, నీకు వందలు వేస్తా. You must sit, you must calm down, you must think, you must spend your time with that truth. నీవు ఆ సత్యముతో కొంత సమయం, కనీసం ఒక అరగంట లేదా గంట సేపు దాని గురించి ఆలోచిస్తూ, బైబిల్ని చదివి వాటి గురించి ఆలోచిస్తూ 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 ఉంటే నీ గుండె కరుగుతుంది, నీ హృదయం మారిపోతుంది, నీ హృదయం కేకలేస్తుంది, నీ హృదయం సంతోషిస్తుంది. అప్పుడు నీకు ఒంటరితనం ఒంటరితనంగా అనిపించదు. అప్పుడు ఒంటరితనం నీకు బాధ అనిపించదు, భయం అనిపించదు. ఒంటరితనం నీకు బాగా ఇష్టంగా ఉంటుంది. అబ్బా, నాకు యేసు ప్రభు కావాలి, నేనెవరో నాకు తెలియాలి. హల్లెలూయా. మా నాన్న ఒకసారి ప్రార్థన చేస్తూ చేస్తూ ఏడుస్తూ అడుగుతున్నాడు, ప్రభువా నేనే నన్ను రక్షించావో లేదో నాకు అర్థం కావట్లా, నన్ను రక్షించావో లేదో నాకు అర్థం కావట్లేదయ్యా, నాయనా నా పాపాలు క్షమించావో లేదో నాకు అర్థం కావట్లేదయ్యా అని ఏడుస్తున్నాడు. ఆ రోజు ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు. తెల్లవారుజామున మా నాన్నకి ఒక స్వరం వినిపించింది. ఏంటంటే, నీవు నా కుమారుడవే. ఏమన్నాడు? ఏమన్నాడు? నీవు నా కుమారుడవే. మా నాన్న ఆ మాటని సంతోషపడ్డాడు, అంతే. ఏమన్నాడు మా నాన్న? ఆ మాటని సంతోషపడ్డాడు, అంతే. అమ్మయ్య, నేను దేవుని బిడ్డని, నేను చచ్చిపోతే పరలోకం వెళ్తాను.
కానీ అదే మా నాన్నకి గనక ఆ మాట ఎంత విలువైంది, ఆ మాట ఎంత గొప్పది, ఆ మాటలో ఎంత బలం ఉంది, మా నాన్న గనక రోజు దాని గురించి కూర్చొని ఆలోచిస్తూ ధ్యానిస్తూ ధ్యానిస్తుంటే అబ్బాబ్బాబ్బాబ్బా తల్లకిందులు చేసేవాడు లోకాన్ని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాట జాగ్రత్తగా విను. నువ్వు శక్తివంతమైన ప్రార్థన పరుడు కావాలంటే నీవు దేవునితో గడపాలి. ఊరక ఆ ప్రార్థన ఈ ప్రార్థన చేసుకుంటూ వెళ్తే సరిపోదు. You must set your time, you must fix your time in front of God. Separate yourself. నిన్ను ప్రత్యేకించుకొని, నీ మనసుని ప్రత్యేకించుకొని కూర్చొని జాగ్రత్తగా నువ్వు ధ్యానం చేయాలి. ఆ సత్యం నీకు లోపలికి వెళ్ళాలి. ఏంటి ఆ సత్యం? నిన్ను గూర్చిన సత్యము. నీవెవరో నిన్ను గూర్చి బైబిల్ చెప్పింది, నిన్ను గూర్చి దేవుడు చెప్పాడు. ఏంటంటే నీవు నా బిడ్డవి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేద్దాం. గట్టిగా గట్టిగా. నువ్వు నా బిడ్డవి, నువ్వు నా కుమారుడివి. అప్పుడు కృతజ్ఞతాభావం పొంగి పొర్లుతుంది. కృతజ్ఞతాభావం మీరు వినేటప్పుడు ఎంత ఆసక్తితో వింటారో, ఎంత ఆసక్తితో వింటారో అది అలాగా నీ లోపలికి వెళ్ళిపోద్ది. అందుకనే దేవుడు ఉదయం పూట కూర్చోబెట్టి మిమ్మల్ని ప్రేమించి ఈ వాక్యం నా చేత మీకు చెప్పిస్తున్నాడు. ఈ ఉదయం పూట నేర్చుకున్న ఈ వాక్యం ఉందే, ఇదేమై తెలుసా? నువ్వు హడావుడి హర్రీ బర్రీ అవ్వకుండా ఉంటే, కోపపడకుండా, రివర్స్ అవ్వకుండా ప్రశాంతంగా నీ పనులు చేసుకుంటూ ఉంటే ఆ మాట నీ మనసులో తిరుగుతా తిరుగుతా తిరుగుతూ ఉంటుంది. గమనించండి దేవుని బిడ్డలారా, ఆ మాట ఏమైందంటే నీ లోపల అలా అలా తిరుగుతూ ఉంటుంది. ఎంత ఎక్కువ నీ మనస్సులో ఈ మాట తిరుగుతూ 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 ఉంటే ఆ మాట నీ మనస్సు లోపలికి, ఆ మాటలో ఉన్న జీవం, ఆ మాటలో ఉన్న అర్థం, ఆ మాటలో ఉన్న భావం అంతగా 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 నీ లోపలికి వెళ్తుంది. నీకు తెలియకుండా అది నీ మనసులోంచి మెల్లిగా నీ గుండెల్లోకి వెళ్తుంది. హల్లెలూయా. నీ మనసులోంచి మెల్లిగా నీ ఆత్మలోకి వెళ్తుంది. నీవు ఆత్మ అయిన వాడివి. హల్లెలూయా. నువ్వు ఏదో ఒట్టి ఒళ్ళున్నటువంటి వాడివి కాదు. కుక్క ఎద్దుకి కుక్కకి ఎద్దుకి పందికి అన్నిటికీ ఒళ్ళు ఉంది, నీకు ఒళ్ళు ఉంది. వాళ్ళకి నీకు తేడా ఏంటంటే వాటికి ఆత్మ లేదు, నీకు ఆత్మ ఉంది. అది శ్రేష్టమైంది. అదిగో ఆ ట్రూత్ అలాగలాగా నీ ఆత్మలోకి వెళ్తుంది.
అప్పుడు నీ ఆత్మ స్ట్రాంగ్ అవుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నీ ఆత్మ స్ట్రాంగ్ అయి నీ మనస్సుని, వింటున్నారా, నీ మనస్సుని నీ శరీరాన్ని కంట్రోల్ చేయటం ప్రారంభిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆత్మ బలం పొందుతున్న కొలది పరిశుద్ధాత్మ యొక్క మాటలన్నీ ఆ ఆత్మకు అర్థమై ఆ పరిశుద్ధాత్మ చెబుతున్నట్టుగా ఆత్మ యాక్టివేట్ అయి పనిచేస్తుంది. అప్పుడు నీ మనస్సుని నీ ఒంటిని పూర్తిగా నీ ఆత్మ స్వాధీనం చేసుకుంటుంది. శరీర ఆశలు పనిచేయవు. ఆమేన్, హల్లెలూయా. మరలా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, అన్నిటికంటే ముఖ్యమైనది పరిశుద్ధాత్మ నీతోటి వాక్యాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడే, వాక్యాన్ని ధ్యానింపజేస్తూ ఉంటాడే. బైబిల్ నువ్వు, నువ్వు బైబిల్. ఆ బైబిల్ని పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతూ ఉంటాడు. అది అర్థమయ్యేటట్టు నీలో ఉండి ఒక ఆయన పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా చదువుతూ ఉంటే అది ఆ టైం నీ లైఫ్ని మార్చేస్తుంది, నీ అధికారాన్ని నీకు చూపిస్తుంది, నువ్వెవరో నీకు అర్థమయ్యేటట్టు చేస్తుంది. హల్లెలూయా. రబాబా షకరబాబా. ఏలియా ఎలాంటి మనిషో నువ్వు అలాంటి మనిషివే. ఏలియా ప్రార్థన చేస్తే వర్షం పడలా, నువ్వు ప్రార్థన చేసినా వర్షం పడకుండా ఆగిపోద్ది. ఏలియా దేవుడే నీ దేవుడు. ఆమేన్. నువ్వు ఎంత విలువైనవాడువో నీకు అర్థం కాకుండా చేయటానికి శత విధాలా ప్రయత్నిస్తూ ఉంటాడు నీ శత్రువు అయిన అపవాది. కాబట్టి నువ్వేం చేయాలి? ఉదయం ఇప్పుడు వచ్చేటప్పుడు చక్కగా ప్రార్థన చేసుకొని, నేను దేవుడి మాట వినబోతున్నా, నా జీవితం మార్చబడబోతుంది, నా బ్రతుకు మార్చబడబోతుంది, I am, నేను దేవుని కొడుకుని, ఆ కుమారత్వంలో ఉన్నటువంటి శక్తిని నేను చూడబోతున్నాను, ఆ కుమారత్వంలో బలాన్ని నేను చూడబోతున్నాను. ఆమేన్. అప్పుడు నువ్వు ఏది అడిగితే అది. తండ్రి ఏంటి కొడుక, వాళ్ళు చాలా బాధలు ఉన్నారయ్యా, వాళ్ళు అప్పులు ఉన్నారంట, సహాయం చెయ్య. సరేలే చేస్తాలే, ఆమేన్. అయ్యా మరి ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు అంటున్నానా. ఏందిరా ఏంటి సంగతి? చాలా కష్టంలో బాధలు ఉంది నాన్న. అవునా, సహాయం చేయవా? నాకు కూడా చేయాలని ఉందిరా, ఎందుకని చేయట్లేదురా నాన్న? అదిగో అమ్మాయిలో ఈ బలహీనత ఉంది, ఒప్పుకుంటే నేను చేస్తా. సరే నాన్న, నేను వెళ్ళి మాట్లాడతాగా, నువ్వు చేస్తావు కాదు? చేస్తారా, నువ్వు అడిగితే నువ్వు చేయను. అమ్మాయి నువ్వు ఈ తప్పు చేస్తున్నావంట, ఎస్ఐ చెప్పాడు నీ గురించి. అవునా? అమ్మ గజగజ వణికి తన పాపాలు ఒప్పుకున్న వెంటనే ఆ అమ్మాయి వివాహం జరిగిపోతుంది. గట్టిగా చప్పలు కొడదాం, హల్లెలూయా. నీవు కుమార్తెవు, గట్టిగా చప్పలు కొడదాం. నీవు కుమారుడవు, గట్టిగా చప్పలు కొడదాం, హల్లెలూయా. నువ్వెవరో నీకు చెబుతున్నా, నేను ఏ దేవుడి గురించి ఇప్పుడు చెప్పట్లా. ఆహా, నువ్వెవరో నీకు చెప్తున్నాను ఇప్పుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.